Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవాలయం నిర్మించిన తీరు, ఆ భక్తుల అనుభవము స్మరించుకుందాం. ఈ భక్తురాలి పేరు ధర్మభట్ల సుందరమ్మ. ఈమె ఇనుకుర్తి గ్రామంలో టీచర్గా పనిచేస్తుంది. వీరి భర్త గారు కూడా టీచరే, భార్యాభర్తలు ఇద్దరు టీచర్లే. ఆ ఊర్లో ద ఇనుకుర్తి గ్రామంలోనే పనిచేస్తారు వీరిద్దరు. వారి నివాసం పొదలకూరు దగ్గర మర్రిపల్లి గ్రామం. వీరు స్వామివారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి ఆశ్రితులు. స్వామివారిని నిత్యం కొలుచుకుంటారు. వారి అనుగ్రహంతో వీరి కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంది. స్వామివారిని నిత్యం భక్తితో కొలుచుకుంటారు. వీరి అబ్బాయికి రామకృష్ణ, వీరి అబ్బాయి పేరు రామకృష్ణ. ఆ అబ్బాయికి టీసీఎస్ కంపెనీలో శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతోనే ఉద్యోగం వచ్చింది, సాఫ్ట్వేర్ జాబు. వీరికి ఈ రామకృష్ణ ఇలా మొక్కుకున్నారనమాట స్వామివారికి. తన మొదటి నెల ఉద్యోగం వచ్చిన తర్వాత మొదటి నెల జీతం స్వామివారికి సమర్పించాలని మొక్కుకున్నాడు. అతని మొదటి నెల జీతం డెబ్బై వేల రూపాయలు. అలాగే అతని స్నేహితుడు కూడా స్వామివారికి ముప్పై వేల రూపాయలు ఇస్తానని అని మొక్కుకున్నాడు. దాంతో ఈ అతని జీతం డెబ్బై వేలు, వాళ్ళ స్నేహితుడు ఇచ్చిన ముప్పై వేలు కలిపి లక్ష రూపాయలు అయ్యిందనమాట స్వామివారికి సమర్పించటానికి. అయితే అప్పుడు వాళ్ళకి ఒక శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఒక ప్రేరణ కలిగించారు, ఒక సంకల్పం కలిగించారు. అదేంటంటే వీళ్ళిద్దరూ, వీరు ఈ రామకృష్ణ గారి తల్లిదండ్రి ఇద్దరు టీచర్లే కదా, సుందరమ్మ గారు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు టీచర్లే. వారు గ్రామంలో వారికి మంచి పలుకుబడి కూడా ఉంది. ఆ గ్రామంలో వీరు ఉన్న గ్రామంలో ఏ దేవాలయం లేదు.
అందుకని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవాలయం కట్టిస్తే బాగుంటుంది, స్వామివారు ఎప్పుడు వచ్చి అక్కడ అగ్నిగుండం వేస్తూ ఉండేవారు కదా, ఆ స్థలంలో దేవాలయం కట్టిస్తే బాగుంటుందని వీరు అనుకున్నారనమాట. ఆ స్థలము అక్కడ డోలా రమణమ్మ అనే ఇంకొక భక్తురాలిది. ఆమె ఆమె ఆమెను వీరు అడిగారనమాట. ఆ స్థలం ఇస్తే స్వామివారి గుడి కట్టిస్తాం, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి గుడి కట్టిస్తామని ఆవిడ డోలా రమణమ్మ గారిని అడిగారు. ఆమె కూడా స్వామివారి భక్తులు కావడంతో ఈమెకు ఆ స్థలం ఇవ్వడానికి అంగీకరించారు. ఆ తర్వాత ఈ గుడి దేవాలయం నిర్మాణం, భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవాలయం నిర్మాణం కోసం ఈ తండ్రి కొడుకులు ఇద్దరు సిమెంట్ కొట్టు వారిని అడగాలని పొదలకూరు వెళ్ళారనమాట, సిమెంట్ షాప్కి. అక్కడికి వెళ్ళేటప్పటికి వీరికి ఒక అక్కడ ఒక వింత దృశ్యం కనిపించింది. ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు చేరుకున్న అక్కడికి చేరిన సమయంలోనే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఆ సిమెంట్ షాపు యజమాని చాట్ల కృష్ణమూర్తి ఆ సిమ్ వారి ఇంట్లోకి స్వామివారు వెళ్తున్నట్టుగా కనిపించింది అనమాట. సిమెంట్ షాప్ యజమాని ఇంట్లోకి, చాట్ల కృష్ణమూర్తి గారి ఇంట్లోకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వెళ్తున్నట్లుగా వీనికి కనిపించింది. వీళ్ళు బయటే నిలబడ్డారు. వీళ్ళు బయట నిలబడిన కొద్దిసేపటి తర్వాత మళ్ళీ స్వామివారు బయటకు వచ్చి అప్పుడు వీరితో అన్నారు, ఇప్పుడు మీరు వెళ్ళండి అన్నారు. అంటే వీళ్ళకి అక్కడ స్వామివారు భౌతికంగా వీరికి దర్శనమిచ్చారు. వీళ్ళు సిమెంట్ షాప్ కోసం సిమెంట్ షాప్కు వెళ్ళారు, సిమెంటు ఐరన్ కొనడం కోసం ఆ షాప్ యజమానితో మాట్లాడడానికని. వెళ్ళేటప్పటికి స్వామివారి వీరికంటే ముందు వెళ్ళి ఆ వారి ఇంట్లోకి వెళ్ళి అతనికి ప్రేరణ కలిగించి బయటకు వచ్చి ఇప్పుడు మీరు వెళ్ళండి అని భౌతికంగా కనిపించి వీరికి చెప్పారు. ఆ తర్వాత వీరు స్వామివారు చెప్పినట్టు వీరు ఆ అతను సిమెంట్ షాప్కు వెళ్ళారు. వెళ్ళే తర్వాత అతను ఆ కృష్ణమూర్తి గారు అన్నారు, గుడికి కావాల్సిన మొత్తం సిమెంట్ ఇనుము అన్నీ ఉచితంగా ఇవ్వడానికి అతను ఒప్పుకున్నాడు. అంటే స్వామివారి అనుగ్రహం ఉంది కాబట్టి వీరు సంకల్పించుకున్న వెంటనే స్థలం లభించింది. సిమెంటు ఇనుము అంతా సప్లై చేయడానికి వాళ్ళు ఒప్పుకున్నారు. అది కూడా అమరిపోయింది. వీరు గుడి కట్టడానికి అప్పుడు ఇంకా మేస్త్రి బే వీరి కోసం అన్వేషణ మొదలుపెట్టారు. దానికి కూడా స్వామివారి అనుగ్రహంతో ఒక భక్తుడు ముందుకొచ్చాడు. ఆ భక్తుడి పేరు వెంకటయ్య. అతను రాపూర్లో ఉంటాడు. వెంకటయ్య అతను అతను ఎలా స్వామివారికి భక్తుడు అయ్యాడంటే, అతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు. కానీ వారు దురదృష్టవశాత్తు ఇద్దరు కోతి రూపంలో పుట్టి కోతిలాగా అరుస్తూ ఉండేవారు. శ్రీ ఎవరో భగవాన్ వెంకయ్య స్వామి వారి గురించి వారితో చెప్తే వా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్నాడు. దర్శనం చేసుకొని స్వామివారికి వారి పరి వారి పరిస్థితి వివరించాడు. అప్పుడు అప్పుడు స్వామి ఇలా అన్నారు, అయ్యా గత జన్మలో కోతిని కొట్టిన పాపం కదయ్యా అని చెప్పారనమాట స్వామి. అప్పుడు స్వామివారిని ఇతను ప్రాధేయపడ్డాడు, స్వామి ఎలాగా ఈ బాధ నివారణ అవుతుందంటే స్వామి ఇలా చెప్పారు, అయ్యా నువ్వు ఎక్కువ రోజులు ఈ బాధ చూసేది లేవయ్యా అని అన్నారు స్వామి. ఆ కొద్ది రోజుల్లోనే ఆ పిల్లలిద్దరు, అతను ఆ వెంకటయ్య పిల్లలిద్దరూ మరణించారు. అలా ఆ పిల్లలకి స్వామివారు ముక్తిని ప్రసాదించారు. అప్పటి నుంచి ఈ వెంకటయ్య కూడా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవలోనే ఉన్నాడు. స్వామివారి దేవాలయాలు అనేకం ఇతను నిర్మించాడు. అప్పుడు ఈయన ఈ సుందరమ్మ గారు దేవ నిర్మించే దేవాలయం కూడా ఈ మర్రిపల్లి గ్రామంకి వచ్చారు. వచ్చి అతనేమో నాకు కూలీ డబ్బులు ఇస్తే చాలు అని ఈ వెంకటయ్య చెప్పాడు అనమాట. గుడి నిర్మాణం మొత్తం నేనే చేస్తాను, కూలీ డబ్బులు ఇస్తే చాలు అని అన్నాడు. దాంతో కేవలం ముప్పై వేల రూపాయలు మాత్రమే కూలీ డబ్బులు తీసుకొని ఆలయం మొత్తం అతను నిర్మించాడు. భక్తుల కోరిక చూస్తే భగవంతుడు తీరుస్తూ ఉంటాడు కదా. అనుకున్నది తడుగా శ్రీ భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం అనుకున్న దానికంటే అందంగా తయారైంది. స్వామివారి విగ్రహ ప్రతిష్ట ఇంకా మిగిలి ఉందన్నమాట. అప్పుడు విగ్రహ ప్రతిష్ట కోసం వేద పండితుల కోసం వీరు వెతుకుతున్నారు. ప్రతిష్ట ఎంతో శాస్త్రోక్తంగా విధి విధానంతో జరిపించాలని వీరు అనుకున్నారు. కానీ సమయానికి వీరి దగ్గర అంత పైకం కూడా లేదు. ఇంకా ఏం చేయాలో తోచక ఆలోచిస్తున్నారు, ఆందోళన చెందుతున్నారు. అప్పుడు ఇంకా ఇంకా స్వామివారిదే కదా భారం, స్వామివారి మీద భారం వేసుకున్నారు. విగ్రహ ప్రతిష్ఠ చేసే భారం మీదే స్వామి అనుకున్నారు. అనుకున్నదే తడుగా ఆ మాస్టర్ గారికి పరిచయం ఉన్న ఒక వేద పండితులు మాచవోలు రాజశేఖరం గారని వీరికి కనిపించారు. మాస్టర్ గారు ఈ గుడి ప్రతిష్ఠ గురించి అతనితో చెప్పారు, ఈ రాజశేఖరం గారితో. అప్పుడు వారు కూడా, ఈ రాజశేఖరం గారు కూడా స్వామివారి భక్తులు. అతను ఇంకా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పూజా ద్రవ్యాలన్నీ వారే సమకూర్చి ఒక ఐదుగురు పండితులతో వచ్చి మూడు రోజుల పాటు శాస్త్రోక్తంగా విధి విధానంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ చేసి వెళ్ళారనమాట. అంటే మనకి ఇక్కడ మనం చేసింది ఏది, ఈ ఈ మొత్తం ఈ దేవాలయం నిర్మ నిర్మించిన ఈ విధి విధానం అంతా చూస్తూ ఉంటే మనకు ఒకటే అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇందులో మనం చేసింది ఏమీ లేదు, అంతా స్వామివారే దగ్గరుండి తానే నడిపించారు. అంటే ప్రేరణ ఆ మర్రిప మర్రిపల్లి గ్రామంలో గుండం వేసిన స్థలంలో దేవాలయం నిర్మించాలి అనుకోవడము, ఆ దేవాలయము ఓనర్స్ ఏమో స్థలం ఇవ్వడము, సిమెంట్ షాప్ వాడు సిమెంటు ఐరన్ ఇవ్వడము, తర్వాత విగ్రహ ప్రతిష్ట, తర్వాత మేస్త్రి దగ్గరుండి నిర్మించడం అంతా స్వామివారే దగ్గరుండి చేసుకున్నారు. మనము కేవలం నిమిత్త మాత్రం మాత్రమే అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఓం నారాయణ ఆది నారాయణ.